Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ స్పైసీతో మటన్ మసాలా కర్రీ అండి. ఇప్పుడు తయారీ విధానం చూడండి ఫ్రెండ్స్. ముందుగా ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. రెండు దాల్చిన చెక్క వేసుకోవాలి, రెండు ఇలాచి, రెండు మూడు లవంగాలు వేసుకోవాలి, కొద్దిగా జాపత్రి, ఆరేడు మిరియాలు వేసుకోవాలి, వన్ టీ స్పూన్ గసాలా. ఇవన్నీ వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పది కాజు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. పొడైనా వేసుకోవచ్చు, ముక్కలుగానైనా వేసుకోవచ్చు అండి. ఇవి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇవి ఒకసారి మిక్సీ పట్టుకున్నాక మధ్యలో నీళ్ళు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని త్రీ టు ఫోర్ టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకొని నూనెలో ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా నూనెలో ఉడికిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలండి. వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఈ మటన్లో నుంచి ఇలా వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ అన్నది మొత్తం వాటర్ అన్నది ఏమీ లేకుండా ఆయిల్ అన్నది సపరేట్ అవ్వాలి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి మటన్ని. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసుకోవాలండి. ఇవి వేసుకొని టూ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలి. గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి మటన్ని. మటన్ ఉడికిన తర్వాత రెండు పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి, కాజు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి టెన్ మినిట్స్ ఉంచాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఉంచాలండి. ఆ వేడి సరిపోతుంది. స్పైసీగా మటన్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.